నమస్కారం, Suprabhatham Official ఛానల్కి స్వాగతం. శ్రీ మహావిష్ణువు ధరించిన పది అవతారాల గురించి అందరికీ తెలిసిందే. వాటినే దశావతారాలుగా వ్యవహరిస్తున్నారు. అయితే ఆ పరమశివుడు కూడా పది అవతారాలు ధరించారని మీరెప్పుడైనా విన్నారా? అయితే ఈ శివ దశావతారాల గురించి మనం తెలుసుకుందాం. వాటి గురించి ప్రతిరోజు ఉదయం మననం చేసుకున్న భక్తులకు ఆ పరమశివుడు సకల శుభాలు చేకూరుస్తారని కథనం తెలియజేస్తోంది. ఇది శివ మహాపురాణంలో శతరుద్ర సంహిత పదిహేడవ అధ్యాయంలో ఉన్న విషయం. ఈ కథను విన్నా చదివినా సకల సుఖాలు లభించి శుభాలు కలుగుతాయని నమ్మకం. మహాశివుడి దశావతారాలు ఒక్కొక్కటిగా చూద్దాం. మహాకాళి అవతారం. శివుడి దశావతారాలలో మొదటిది మహాకాళి అవతారం. ఈ అవతారంలో శక్తి మహాకాళిగా ఉండి తనను సేవించిన భక్తులను అనుగ్రహిస్తుంది. మహాకాలుడు భక్తజనులకు భుక్తిని ముక్తిని కల్పిస్తాడు. తార్ తార. దశావతారాలలో రెండవ అవతారం తార్. ఈ అవతార సమయంలో శక్తి తారా అనే పేరుతో మహాశివుడిని అనుసరించి ఉంటుంది. ఇద్దరూ తమ సేవకులకు భుక్తి ముక్తులను అనుగ్రహిస్తారు. బాలభువనేశుడు, బాలభువనేశ్వరి. శివుడి దశావతారాలలో మూడవ అవతారం బాలభువనేశుడు. ఈ అవతారంలో పరమశివుడి ఇల్లాలైన పార్వతి బాలభువనేశ్వరి అనే పేరున ఉంటూ భక్తులను రక్షిస్తుంది. అప్పుడా తల్లి తన భక్తులకు సర్వసుఖాలను ప్రసాదిస్తుంటుంది. షోడశశ్రీ విద్యేశుడు, షోడశశ్రీ విద్యేశ్వరి. శివుడి నాలుగో అవతారం షోడశశ్రీ విద్యేశుడు. ఈ అవతారంలో పార్వతి షోడశశ్రీ విద్యాదేవిగా ఉంటుంది. ఈ దేవతల ఆరాధన వల్ల భక్తులకు ముక్తి, భుక్తి, సుఖాలు లభిస్తాయి. Bhairava, భైరవి. శివుని ఐదో అవతారం పేరు Bhairava. అప్పుడు పార్వతీదేవి భైరవిగా ఉంటూ తన ఉపాసకులను, భక్తులను అన్ని కాలాల్లోనూ అనుగ్రహిస్తుంటుంది. చిన్నమస్తకుడు, చిన్నమస్తకి. మహాశివుడి ఆరో అవతారమే చిన్నమస్తకుడు. అప్పుడు చిన్నమస్తకిగా పార్వతీదేవి అవతరించి భక్తులను అనుగ్రహిస్తుంటుంది. ధూమవంతుడు, ధూమవతి. ధూమవంతుడు అనేది శివుడి ఏడో అవతారం. ఈ అవతారం అప్పుడు పార్వతీదేవి ధూమావతి అనే రూపంలో ఉంటుంది. భక్తుల కొంగు బంగారంగా ఈ అవతారంలో ఆది దంపతులుంటారు. బగలాముఖుడు, బగలాముఖి. బగలాముఖుడు అనే పేరున్న అవతారం శివుడి ఎనిమిదవ అవతారం. అప్పుడా పరమేశ్వరి బగలాముఖి, మహానంద అనే పేర్లతో భక్తులను అనుగ్రహిస్తుంటుంది.
మాతంగుడు, మాతంగి. శివుని తొమ్మిదో అవతారం పేరు మాతంగుడు. ఈ అవతారంలో పార్వతీదేవి మాతంగిగా భక్తులను అనుగ్రహిస్తుంటుంది. కమలుడు, కమల. కమలుడు అనే పేరున్న అవతారం శంభుడి పదో అవతారం. అప్పుడు పార్వతి కమల అనే పేరున ఉండి తన భక్తులను రక్షిస్తూ ఉంటుంది. ఈ పది అవతారాలు తమను ఆరాధించే భక్తులను వెన్నంటి ఉంటూ ఎంతో మేలును చేకూరుస్తుంటాయి.